Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము 19వ అధ్యాయం 7 నుండి 11 వచనములు. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, అది ప్రాణమును తెప్పరిల్లజేయును. యెహోవా శాసనము నమ్మదగినది, అది బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టించును. యెహోవా ఉపదేశములు నిర్దోషమైనవి, అవి హృదయమును సంతోషపరచును. యెహోవా ఏర్పరిచిన ధర్మం నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. యెహోవా యందైన భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును. యెహోవా న్యాయవిధులు సత్యమైనవి, అవి కేవలం న్యాయమైనవి. అవి బంగారు కంటేను విస్తారమైన మేలు బంగారు కంటేను కోరదగినవి, తేనె కంటేను జుంటు తేనె దారల కంటేను మధురమైనవి. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభం కలుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 7వ వచనంలో దావీదు చెప్పిన ధర్మశాస్త్రం మోషే ద్వారా దేవుడిచ్చినది. ఆదాం అవలు పాపం చేసినప్పుడు సృష్టి మొత్తం శాపానికి గురైంది. మనుషులను విముక్తులు చేసి రక్షించేందుకు, వారి పాపాల మీద, భ్రష్ట స్వభావం మీద విజయం సాధించేలా వారికి సహాయపడేందుకు ధర్మశాస్త్రానికి శక్తి లేదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 7వ వచనంలో ఇలాగ వ్రాయబడినది, ఏలైనగా ఆ మొదటి నిబంధన లోపం లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండ నేరదు. అయితే పాత నిబంధనలోని లోపమేమిటి? ప్రజలంతా పాపులే, దేవుని ఆజ్ఞలను పాటించలేదు, పాటించలేకపోయారు. అందువల్ల దేవుని దీవెనకు బదులు శాపాన్ని అది తెచ్చింది. శరీర స్వభావాన్ని బట్టి ధర్మశాస్త్రం బలహీనమై ఉన్న కారణంగా అది ఏమీ చేయలేకపోయిందో దానిని దేవుడే చేశాడు. తన సొంత కుమారుని భ్రష్ట శరీర స్వభావాన్ని పోలిన రూపంతో పంపాడు. పాపాల కోసం బలిగా పంపాడు. శరీర స్వభావంలో ఉన్న పాపానికి తీర్పు తీర్చాడు. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 3వ వచనం చదవండి. పాత నిబంధన గ్రంథంలోని ధర్మశాస్త్రం దావీదు ప్రాణమును తెప్పరిల్లజేస్తే పరిపూర్ణమైన కొత్త నిబంధన ఇంకెంతగా నెమ్మదిస్తుంది. 7వ వచనం 2వ భాగంలో దేవుని శాసనం గురించి దావీదు పలుకుతున్నాడు. దేవుని వాక్కును తెలుసుకుని నమ్మి అనుసరించే సాధారణ వ్యక్తికి అలా చెయ్యని మహాజ్ఞాని కంటే, మేధావి కంటే ఎంతో ఎక్కువ జ్ఞానం ఉంటుంది. ఎందుకంటే అది యెహోవా భయాన్ని అతనికి నేర్పుతుంది. దేవుని వాక్కును స్వీకరించే వ్యక్తిలో ఆనందం, వెలుగు రెండు కలుగుతాయి. ఏ ఆహారమైనా రుచి చూడకుండా అది ఎలా ఉందో చెప్పలేం. అలాగే దేవుని వాక్కులో ఉన్న ఆనందం, వెలుగు రుచి చూసి తెలుసుకుంటే తప్ప అందులోని మాధుర్యంను ఆస్వాదించలేం. దేవుని వాక్కు మన ప్రవర్తనకు అమోఘమైన మార్గదర్శి. ఎలా నడుచుకోవాలో, గమ్యమేమిటో ఖచ్చితంగా మనకు చెప్తుంది. దాన్ని నిర్లక్ష్యం చేసినా, నిరాకరించినా మనం చీకటిని కోరుకుంటున్నాం అన్నమాట. అలాంటప్పుడు మనం ఏం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో మనకు తెలియదు. 9వ వచనంలో దేవుని భయం పవిత్రమైనది అని అంటున్నాడు. దేవుని సమీపించడానికి, ప్రార్థించడానికి భయం కాదిది.
ఒక నేరస్తుడికి జైలు అంటే పోలీసులంటే ఉండే భయం వంటిది కాదిది. ఇది దేవుని పట్ల సవ్యమైన భక్తితో కూడిన గౌరవం. పాపం చేసి ఆయన కోపం తెప్పిస్తామనన్న భయం. మనుషులకు దైవభయం ఉండటం చాలా ప్రధానమైన సంగతి. ఇది చెడు కార్యాలు చేయనీయకుండా అడ్డగిస్తుంది. దేవుని మాట వినటానికి ఇది ప్రేరకం. ఇది జ్ఞానానికి ఆరంభం. దీనికి ఫలితం దేవుని అమోఘమైన ఆశీర్వాదాలు. మానవజాతి అంతటికి ఇది విధి. ఇది లేకుండా మనుషులు గొప్ప కీడులో పడతారు. మనమందరం దీనికోసం ప్రార్థించాలి. దీన్ని కలిగి ఉండాలా అక్కర్లేదా అని మనం నిర్ణయించుకోగల సంగతి ఇది. ఈ లోకంలో బంగారం వెండిని విలువైనవిగా పరిగణిస్తారు. దేవుని వాక్కు అంతకంటే అమూల్యమైనదని దావీదు 10వ వచనంలో అంటున్నాడు. మనుషులు ధనార్జనకు తహతహలాడినట్లు దేవుని వాక్కులోని అద్భుత సత్యాల కోసం పాటుపడితే వారెంత ధన్యులవుతారు. అప్పుడు ఈ లోకమంతా ఎంత భిన్నంగా ఉంటుంది. దేవుని వాక్కు ఆధ్యాత్మిక వ్యక్తికి ఎంతో మధురంగా అనిపిస్తుంది. మన విషయంలో కూడా ఇది నిజం కాని పక్షంలో మనం ఇంకా చాలా వరకు శరీర స్వభావాన్ని అనుసరిస్తూ ఉన్నామన్నమాట. పాపం మనలో బలంగా పనిచేస్తుందన్నమాట. అమ్మో, అది ఎంత భయంకరమైనదో కదా. 11వ వచనంలో దావీదు దేవుని వాక్కు వలన హెచ్చరిక పొందుకుంటున్నానని అంటున్నాడు. మనం ఈ లోకంలో ఉన్నంతకాలం దేవుని నుంచి అస్తమానం మనకు హెచ్చరికలు అవసరమే. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 7వ వచనం ప్రకారం సంఘమైన మనల్ని వాక్యంతో ఉదక స్నానం చేత మనల్ని పవిత్రపరుస్తాడు దేవుడు. హెచ్చరికలు లేకపోతే మన పాపములు ఎలా ఒప్పుకోగలం? హెచ్చరిక వచ్చినప్పుడు మన దోషమును దేవుని ఎదుట ఒప్పుకొని ఆయన శిలువ రక్తం చేత పరిశుద్ధపరచబడినప్పుడు అనేక దీవెనలు మనం పొందుకుంటాం. ఆధ్యాత్మిక క్షేమము, విజయము, భద్రత, దేవుని ప్రేమపూర్వకమైన అనుగ్రహం, పవిత్ర జీవనము, దేవుని ముఖకాంతి, పాప వ్యక్తుల ఎదుగుదల, ఇవి దేవుని వాక్కుకు లోబడినందువల్ల కలిగే ఫలితాలలో కొన్ని. ఇవి కాక పరలోకంలో అనుభవించబోయే శాశ్వత బహుమతులు కూడా ఉంటాయి. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలయ్యా. ఎంతోమంది ప్రభా తండ్రినైనా ఇలాంటి వాక్యాలు లేక తండ్రినైనా ఇదిగో తండ్రి ప్రభా సత్యం తెలుసుకోక చీకటిలోనే తండ్రి పడి ఉంటుండగా తండ్రి మీరు ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవును ప్రభా తండ్రి, నీ వాక్యము తండ్రి, నీ ధర్మశాస్త్రము తండ్రి మాకు నెమ్మదిని కలగజేస్తుందయ్యా. తండ్రినైనా బుద్ధిహీనులకు జ్ఞానాన్ని పుట్టిస్తుందయ్యా. నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి, నీ ఉపదేశముల కారణంగా మేము ఎంతో సంతోషిస్తున్నాం ప్రభా. తండ్రి నీకు వందనాలు స్తోత్రములు ప్రభా. నైనా ఇదిగో తండ్రి, నీ వాక్యము జుంటి తేనె దారల కంటే మధురమైనది ప్రభా. నీకు స్తోత్రాలు. అవునైనా నీ హెచ్చరికలే లేకపోతే మేము నశించిపోతాం. దేవా నీకు వందనాలు స్తోత్రములు. ఈ దినం ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని వింటూ వచ్చారో, ప్రార్థన ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేయండి. వారికి ఏ కొదవైతే ఉంటుందో ఆ కొదవలన్నిటిలో మీరే కృప చూపించమడుగుచున్నాం. గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. అలాగే తండ్రినైనా నానావిధ రోగుల చేత బాధపడుతున్న ముట్టండి, తాకని స్వస్థపరచండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడిస్తున్న వారిని విడిపించండి అయా తండ్రినైనా. అలాగే ప్రభా తండ్రి కృంగిన వారిని లేవనెత్తండి తండ్రి. అనేక మంది ఆర్థిక ఇబ్బందులు ఉంటుండగా వారిని జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం.
దేవా, కృప చూపించండి, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, విరిగి నలిగిన హృదయాలను లక్ష్యపెట్టువాడా, నీకు వందనాలు, స్తోత్రములు. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి, కృప చూపండి నాయన, నీకు వందనాలు, స్తోత్రాలు. అంతేకాకుండా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల జీవితాలు మీరిచ్చు నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎలక్షన్స్ జరగనే ఉంటుండగా తండ్రి, మా దేశమును ఎవరు పరిపాలించాలో, తండ్రి, ఎవరు అధికారంలో ఉండాలో నిర్ణయించేది నీవే కాబట్టి అయా తండ్రి కృప చూపించమని అడుగుచున్నాం. ఇంకను అనేక ప్రాంతాలలో ప్రభా నీ సువార్త ప్రకటింపబడట్లేదు. అయ్యా, అనేక అడ్డంకులు, ఆటంకాలు వస్తుండగా అయ్యా మీరు కృప చూపించమని అడుగుచుంటున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎల్లప్పుడూ మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.